దొంగతనం చేసి శివ భక్తులకు అన్నం పెట్టిన కన్నడ బ్రహ్మయ్య కథ. ఇంటికి వచ్చిన భక్తులకు ప్రసాదం పెట్టటానికి డబ్బు లేకపోతే దొంగతనం చేసి మరీ వచ్చిన భక్తులకు భోజనాలు పెట్టిన గొప్ప భక్తుడు కన్నడ బ్రహ్మయ్య. నందీశ్వరుడు మానవ అవతారంలో బసవేశ్వరుడు అనే పేరుతో కన్నడ రాష్ట్రంలో కళ్యాణపురం అనే గ్రామంలో జన్మించారు. అదే కళ్యాణపురానికి కొద్ది దూరంలో కన్నడ బ్రహ్మయ్య అనే ఒక గొప్ప శివ భక్తుడు ఉండేవారు. ఆయన తన కుటుంబాన్ని పోషించుకోవటానికి కొంత డబ్బు సంపాదించుకున్నాడు. కానీ ఆయన ఇంటికి ఎంతోమంది భక్తులు వస్తూ ఉండేవారు. వచ్చిన ఏ భక్తుడికి కూడా ఆయన భోజనం పెట్టకుండా పంపించేవారు కాదు. అయితే వచ్చే భక్తుల సంఖ్య పెరిగింది. కన్నడ బ్రహ్మయ్య గారి దగ్గర డబ్బులు సరిపోవటం లేదు. దాంతో చేసేది లేక దొంగతనం మొదలుపెట్టారు. రాత్రుళ్ళు ఊరిలో ఉన్న ఇళ్లలోకి వెళ్లి దొంగతనం చేసి ఆ డబ్బుతో వచ్చిన భక్తులకు భోజనం ఇంకా బట్టలు పెట్టి పంపించేవారు. కానీ ఊరిలో ఎవరూ కూడా వాళ్ల ఇంట్లో దొంగతనం జరిగింది అని చెప్పేవారు కాదు. ఇప్పుడు భక్తుల సంఖ్య ఇంకా పెరిగింది. దాంతో చేసేది లేక పగలు కూడా దొంగతనం చేయటం మొదలుపెట్టారు. కానీ దొంగతనం చేయగా వచ్చిన డబ్బులో ఒక్క రూపాయి కూడా కన్నడ బ్రహ్మయ్య గారు తన సొంతం కోసం వాడుకోలేదు, భక్తుల కోసమే వాడేవారు. అసలు దొంగతనం చేస్తే ఎవరో ఒకరు వస్తువులో డబ్బో పోయింది అని అనాలి కదా, కానీ ఎవరూ ఏమీ అనేవారు కాదు. ఎందుకంటే కన్నడ బ్రహ్మయ్య గారు దొంగతనం చేసిన ప్రతి వస్తువు ఏ చోట అయితే దొంగతనం చేసేవారో అక్కడ మళ్లీ కొత్తవి ఉండేవి. ఇది శివుడి లీల అంటే. ఇలా ఉండగా ఒకరోజు ఆయన ఇంటికి 100 మంది భక్తులు వచ్చారు. ఇంట్లో చూస్తే ఏమీ లేవు. ఇంకా చేసేది ఏమిలేక తన సంచి పనిముట్లు తీసుకుని తిన్నగా బసవేశ్వరుడి దగ్గరకి వెళ్లి జరిగిందంతా చెప్పి రాజుగారి కోశాగారాన్ని దొంగలించాలి అని చెప్పి కొంచెం దారి చూపించమని అడిగారు. బసవేశ్వరుడు ఆశ్చర్యపోయారు. కానీ బ్రహ్మయ్య చేసే పని, ఆయన భక్తి తెలిసిన బసవేశ్వరుడు రాజుగారి కోశాగారానికి దారి చూపించారు. అయితే కోశాగారంలో దొంగతనం ఎలా చేస్తాడో చూద్దాం అని బసవేశ్వరుడు కూడా కన్నడ బ్రహ్మయ్య వెనకాలే వెళ్లారు. బ్రహ్మయ్య గారు తన దగ్గర ఉన్న పనిముట్లు తీసుకుని కోశాగారం గోడకి కన్నం పెట్టారు. ఆయన మట్టిని పక్కకి తీస్తుంటే మట్టి బంగారు ముద్దలుగా అయ్యేది. కాని బ్రహ్మయ్య గారు ఆ బంగారు ముద్దలను తీసుకోకుండా కోశాగారంలో ఉన్న డబ్బు సంచిలో ధనం తీసుకుని వెళ్లేవారు. ఇదంతా చూస్తున్న బసవేశ్వరుడు ఆశ్చర్యపోయారు. అలాగే బ్రహ్మయ్య భక్తికి సంతోషపడ్డారు. బ్రహ్మయ్య గారు కావలసిన డబ్బు తీసుకున్నారు. గోడకి పెట్టిన కన్నం నుండి బయటకి వచ్చారు. ఆయన వెనకాలే బసవేశ్వరుడు కూడా బయటకి వచ్చారు. అయితే ఈలోగా భటులు చూసి ఇద్దరినీ పట్టుకోబోతే బ్రహ్మయ్య తప్పించుకున్నారు.
బసవేశ్వరుడు దొరికేశారు. రాజుగారి ముందుకు తీసుకుని వెళ్తే బసవేశ్వరుడిని చూసి రాజుగారు ఆశ్చర్యపోయారు. మీరు దొంగతనం చేయటం ఏంటి అని అడిగారు. అప్పుడు బసవేశ్వరుడు, ప్రభు, మీ కోశాగారంలో ఉన్న సంచుల్లో డబ్బు చూసుకోండి, ఏమైనా పోయిందా అని అడిగారు. వెళ్ళి చూస్తే సంచుల నిండా డబ్బు అలాగే ఉన్నది. అలాగే గోడ దగ్గర బంగారు ముద్దలు కూడా ఉన్నాయి. జరిగిందంతా రాజుకు అర్థమయ్యింది. పరమేశ్వరుడి అనుగ్రహం కన్నడ బ్రహ్మయ్య పైన ఎలా ఉన్నదో తెలుసుకున్న రాజుగారు బసవేశ్వరుడికి క్షమాపణలు కోరారు.